హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా మీకు డౌట్స్ ఉండి ఏవైనా రీడింగ్ చెప్పించుకోవాలి దీంట్లోనే చెప్పండి అని అంటే దీంట్లో కూడా నేను ప్రశ్నలు పెడితే మీరు ఏవైనా మీ సమస్యలకి ఏవైనా పరిష్కారాలు చూడండి అంటే నేను రీడింగ్ చేస్తానండి ఏమి అనేది. అలాగే ఎవరైనా పర్సనల్ రీడింగ్ పర్సనల్గా మీ పేరుతో మీ డేట్ ఆఫ్ బర్త్తో రీడింగ్ చేయాలి అని అనుకుంటే, రీడింగ్ చేయించుకోవాలి అనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే నా మెయిల్ ఐడికి కానీ మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే నేను రిప్లై ఇస్తాను, మీకు డీటెయిల్స్ ఇస్తాను. త్వరలోనే నా నెంబర్ కూడా పెడతానండి, దానికి డైరెక్ట్గా మీరు మెసేజ్ పెట్టచ్చు. ఓన్లీ మెసేజెస్ అండి వాట్సాప్ ద్వారా. తర్వాత నేను నో కాల్స్ అండి, దానికి డీటెయిల్స్ చెప్తాను, మళ్ళీ మీరు చూసుకోవచ్చు. ఓకేనా? ఇక ఈరోజు రీడింగ్ ఏంటంటే మెయిన్ అందరికీ ప్రాబ్లం ఏంటంటే స్టెబిలిటీ. నేను లైఫ్లో స్టెబిలిటీ అంటే సెటిల్ అవుతానా, సెటిల్ అవుతానా లేదా, స్టెబిలిటీ అంటే ఉంటుందా లేదా, నాకు లైఫ్లో నేను ఏదైనా గోల్ అచీవ్ చేసి నాకు లైఫ్లో స్టెబిలిటీ అనేది ఉంటుందా, సెటిల్ అవుతానా అంటే పెళ్ళి, పిల్లలు, ఉద్యోగము, ఇల్లు కట్టుకోవడము, ఇలాంటి ఆపర్చునిటీస్ అంటే ఇలాంటిది నాకు జరుగుతాయా అని ఎప్పుడు అనుకుంటూ ఉంటారు కదా. ఈరోజు మనము చూద్దాము మీకు లైఫ్లో స్టెబిలిటీ అనేది ఉందా, లైఫ్లో సెటిల్ అవుతారా, ఇల్లు, పిల్లలు, ఉద్యోగము అన్నీ వస్తాయా అనేది ఇప్పుడు మనము తెలుసుకుందామండి. ఓకేనా? కొన్ని కార్డుల ద్వారా మనం తెలుసుకుందాము. సో ఆ యూనివర్స్ ఏ మెసేజ్ ఇవ్వబోతోంది మీకు, ఎటువంటి లైఫ్ మీకు ఉండబోతోంది, లైఫ్లో మీకు అబండెన్స్ వస్తుందా. అబండెన్స్ అంటే అదే అబండెన్స్ అంటేనే మీకు అన్నీ దొరకడం అండి. సెటిల్ అవుతారా లైఫ్లో, అబండెన్స్ ఉంటుందా, పిల్లలు, ఇల్లు, పెళ్ళి, పిల్లలు, అంటే భార్య, పార్ట్నరు, మంచి పార్ట్నరు, అట్లా అన్నీ ఉంటాయి కదా. అలాంటిది ఎలాగా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దామండి. సో ఇందులో నుంచి 2 కార్డ్స్ తీసాను, తర్వాత ఇందులో నుంచి చూద్దాము. So universe please give good message for my collective, for subscribers and viewers, give good result, good message.
సో తర్వాత మీకు లైఫ్లో మంచి లైఫ్ అంటే లైఫ్లో మంచి లైఫ్ లీడ్ చేస్తారా, ఎలా ఉంటుంది మీ లైఫ్ అనేది చూద్దాము. ఓకే, మీ పార్ట్నరు, తర్వాత మీకు రిలేషను, పిల్లలు, అలాంటిది స్టెబిలిటీ ఎలా ఉంటుంది అన్నిటినీ మనం చూస్తున్నామండి. ఎందుకంటే tarot guidance, angel guidance, universe message, universe నుంచి ఇవన్నీ కూడా మనము చూస్తున్నాము. ఎటువంటి మెసేజ్ మీకు రాబోతుంది, వాళ్ళు ఏమని ఇస్తున్నారు, ఏంజల్స్ ఏమని చెప్తున్నారు, ఇవన్నీ చూద్దామండి. ఓకే, సో ఇది ఒక సెట్గానే పెట్టాను, 2 సెట్స్ కాదండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తారో మీ కంటపడుతుందో వాళ్ళకి గురించి వస్తుంది అని మీరు అనుకోండి. సో చూద్దాము ఎటువంటి లైఫ్ మీకు వస్తుంది. ఓకే, మీకు ఎటువంటి లైఫ్ వస్తుంది అంటే మీరు ఇప్పుడు ఉద్యోగము దాని గురించి ఆలోచిస్తున్నారండి. లైఫ్లో సెటిల్ అవుతానా కాదా అనేది ఆలోచన ఉంది మీకు. ఆ ఆలోచన వల్ల మీరు ఎలా ఉంటుంది మీ లైఫ్ అని అంటే, సో టైం బాగుందండి మీకు. ప్రొటెక్ట్ your dreams, ఇక్కడ చూడండి, ప్రొటెక్ట్ your dreams అని వచ్చింది. సో మీ డ్రీమ్స్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. You are the guardian of your precious dreams and they are safe in your care. Keep them close to your heart until you are ready to release them. So మీ డ్రీమ్స్ని పక్క వాళ్ళకి ఎవరికి చెప్పకండి, ప్రొటెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మీకు చాలామంది మిమ్మల్ని దృష్టి పెట్టే వాళ్ళు ఉంటారండి, మీ గ్రోత్ని ఓర్వలేని వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా మీరు సాధించాలి, అచీవ్ చేసుకొని అచీవ్ చేయాలి, సాధించాలి అనేటటువంటి మనస్తత్వం ఉంటే కనుక మీరు వాటిని గురించి పక్క వాళ్ళకి చెప్పకండి, ఎవరికి చెప్పకండి, మీ మనసులోనే పెట్టుకోండి. మీరు వాటిని ప్రొటెక్ట్ చేయండి. లేకపోతే మీరు అనుకున్నది మీరు సాధించలేదు. You are the guardian of your precious dreams. మీరే గార్డియన్ వాటికి. వాటిని తీసుకొని పోయి విచ్చలవిడిగా ఫ్రీడమ్గా ఫ్రీగా వదిలేసినారనుకోండి, ఆ డ్రీమ్స్ని ఎవరో ఒకరు పట్టేస్తారు, వాళ్ళు చిక్కిచ్చేసుకుంటారు. సో మీ దగ్గరికి రాకుండా అవి వాళ్ళు మిమ్మల్ని స్పెల్ చేస్తారు, అంటే మిమ్మల్ని ఒక విధంగా శపించడము అట్లా చేస్తారు. కాబట్టి మీరు మీ డ్రీమ్స్ని ఎవరికి చెప్పకండి, మీరు మీ వాటిని ప్రీషియస్గా ప్రొటెక్ట్ చేయండి. అండ్ they are safe, అట్లా చేస్తేనే అవి సేఫ్గా ఉంటాయి. ఇన్ your care, మీ కేర్లో అవి సేఫ్గా ఉంటాయి. Keep them close to your heart until you are ready to release them. ఎప్పుడైతే మీరు రిలీజ్ చేయాలనుకుంటారంటే, ఎప్పుడు రిలీజ్ చేయాలనుకుంటారు మీ డ్రీమ్స్ని? మీరు సాధించిన తర్వాత. అరే నాకు ఈ డ్రీమ్ ఉంది, సో ఇది సాధించేంత వరకు నేను ఎవరికి చెప్పకూడదు. ఒకవేళ మీరు సాధించిన తర్వాత చెప్పచ్చు మీరు, ఓ నాకు ఇన్నాళ్ళు ఉన్నింది ఈ డ్రీము, నేను సాధించినాను, ఈ డ్రీము నాకు నిజమైంది, సో నేను ఇప్పుడు అందరికీ చెప్తున్నానని చెప్పుకోవచ్చు. కానీ మొదటే మాత్రం మీరు సాధించాలి అనుకున్నప్పుడు మాత్రం మీరు ఎవ్వరికీ కూడా మీ డ్రీమ్స్ని చెప్పకండి. ఎందుకంటే మీకు చాలా దృష్టి దోషాలు ఉన్నాయి, అంటే నరదృష్టి మీ మీద ఉంది, నెగిటివిటీ ఎక్కువ ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంది. కాబట్టి మీరు ఎవరికీ చెప్పకూడదు. మీరు ఉద్యోగాన్వేషణలో ఉన్నారు, తర్వాత మైండ్ పరంగా కూడా ఆలోచిస్తున్నారు, ఎలా ఏం చేయాలి, ఏ విధంగా నేను సక్సెస్ కావాలి, ఏ విధంగా ఉండాలి అనేసి చాలా ఆలోచిస్తున్నారు. చాలా బర్డన్స్ ఉన్నాయి మీకు, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, చాలా ఎక్కువగా ఆలోచనలు ఉన్నాయి, థింకింగ్ ఎక్కువ, ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. సో అందుకనేసి మీరు ఎప్పుడూ ఏదో ఒక పరధ్యానంగా ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, ఇది సాధించాలి సాధించాలి, ఎలాగైనా నేను సాధించాలి అని వాటి కోసం ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్నారు. దానికోసం మీరు చాలా పరితపిస్తున్నారు. లైఫ్లో సెటిల్ కావాలి, ఎలాగైనా నేను హై పొజిషన్కి రావాలి, ఒక నలుగురిలో గుర్తింపు అనేది రావాలి, ఒక గుర్తింపు రావాలి నాకు అని చాలా ఎదురు చూస్తున్నారండి మీరు. సో మీకు మంచి టైము వస్తుంది, ప్రీషియస్ టైం. ఇక్కడ చూడండి, ప్రీషియస్ టైం అనేది ఉంది, మీకు మంచి టైం వస్తుంది. సో దానికోసం మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రీషియస్ టైం రాబోతోందండి. The fairy of time wants to you to experience every moment fully and to make the most of your precious time. Be mindful not to waste others time either. So not to waste others time either. So మీరు వేరే వాళ్ళ కోసం టైంని వేస్ట్ చేయొద్దండి. ఎందుకంటే మీకు దగ్గర ఉండే టైం చాలా ప్రీషియస్ టైము. సో దాన్ని వేరే వాళ్ళ దగ్గర ఊరికే అనవసరమైన మాటలు మాట్లాడి అనవసరమైన చెత్త అంతా చేసుకొని టైంని వేస్ట్ అనేది చేయకూడదు. సో అనవసరమైన మాటలతో, అనవసరమైన విషయాలతో మీ టైంని వేస్ట్ చేయకండి. So the fairy of time wants you to experience every moment fully and to make the most of your precious time. Be mindful not to waste others time either. So మీకు ఉండే టైం అనేది చాలా ప్రీషియస్ టైము. దాన్ని ఒకరికి వేరే వేరే వాళ్ళ కోసం వేస్ట్ చేయకండి. మీరు దాన్ని బాగా సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? స్ట్రెంగ్త్, మీకు మంచి స్ట్రెంగ్త్ అంటే అక్కడ అబండెన్స్ రాబోతోందండి, మీకు రాబోతోంది, మీకు మంచి అబండెన్స్ ఉంటుంది, స్ట్రెంగ్త్ అనేది ఉంటుంది మీకు. ఆలోచన విధానం అంటే మీకు యూనివర్స్ నుంచి కూడా మీకు ప్రొటెక్షన్ అనేది ఉంటుందండి. సో యూనివర్స్ కూడా మీకు మంచిగా ప్రొటెక్ట్ చేస్తుంది, మంచిగా మెసేజ్ అంటే ప్రొటెక్షన్ ఉంటుంది, మీకు కావాల్సినవి మీకు వచ్చేటట్టు, మీకు అందేటట్లు చేస్తుంది. సో మీకు స్ట్రెంగ్త్ అంటే అన్నిట్లోనూ, అంటే దేంట్లో అయినా మీరు బ్యాలెన్స్డ్గా ఉంటారు. దేనిలో అయినా కూడా ఆలోచించి వేటినైనా మీరు మచ్చిక చేసుకోవడం అంటే ఎలా అయితే జంతువులను మచ్చిక చేసుకుని పెద్ద పెద్ద క్రూర మృగాలను కూడా మచ్చిక చేసుకునే శక్తి అంటే దీని అర్థం ఏంటంటే మీకు ఎటువంటి పర్సనాలిటీ ఒక విధంగా ఉండే మనస్తత్వం ఉండే మనుషుల్ని కూడా మీరు అంత మంచిగా మాట్లాడి వాళ్ళను ఫ్రెండ్లీగా చేసుకోగలుగురు. అట్లాంటి టాలెంట్ ఉంది మీకు. అంటే ఒకలాంటి సైకోయిజము అట్లా ఉండే మనస్తత్వం ఉంటారు కదా కొంతమంది పీపుల్, చూసేదానికి మనిషిలాగా ఉంటారు కానీ మనసులో అంత మృగత్వం మనస్తత్వం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరనేది మనకు తెలియదు. కానీ వాళ్ళ మాటలు కొన్ని కొన్ని చేతుల వల్ల ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తారు వీళ్ళు, ఏంది మనిషిలాగా బిహేవ్ చేయరు, ఒక ఏదో మృగంలాగా చేస్తారని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అలాంటి వాళ్ళను కూడా మీరు మంచిగా మలుచుకోగలరు, మంచిగా వాళ్ళను మీకు మచ్చిక చేసుకొని వాళ్ళతో స్నేహం చేయగలరు మీరు. అలాంటి మెంటాలిటీ ఉంది మీకు, మంచి స్ట్రెంగ్త్ ఉంది. ఎవరినైనా మంచిగా మాటలతో, మాటల పవర్ బాగుంది మీకు, మాటలతోని వాళ్ళను మంచిగా మచ్చిక చేసుకుంటారండి. సో అది అలాంటి టాలెంట్ ఉంది. ఇక్కడ చూడండి పేజ్ ఆఫ్ స్వార్డ్స్. సో మీకు ఇంకా కొంచెము అంటే అన్ని విషయాలు నాకు తెలుసు అనే మనస్తత్వంతో ఉంటారు. ఒక్కొక్కసారి మీరు ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తుంటారు. మీకు ఒక్కొక్కసారి ఏమి తెలియని వాళ్ళలాగా, అంటే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళలాగా బిహేవ్ చేస్తారు. అంటే అంత పెద్ద కొంచెం ఒక్కొక్కసారి బాగుంటారు, ఒక్కొక్కసారి సరిగా మెచ్యూరిటీ ఎక్కువ మెచ్యూర్డ్గా ఉండలేరు. అంటే ఏదో చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తారు, చిన్న పిల్లవాళ్ళలాగా చిన్నపిల్లలాగా అట్లా బిహేవ్ చేస్తారు ఒక్కొక్కసారి. అంటే ఆలోచన ఒక్కొక్కసారి సరిగా ఆలోచన చేయరు, ఏదో ఆలోచిస్తారు, ఏదో జరిగిపోతుంది. అలాంటి మెంటాలిటీతో ఒక్కొక్కసారి ఉంటారు మీరు. సో కాబట్టి ఇంకా కొంచెం దానికోసం ఇంకా కొంచెం కృషి చేయాలి, ఆలోచన విధానం ఇంకా కొంచెం మార్చుకోవాలి, మంచిగా ఉండాలి, అలాంటి ఇది ఉంది. సో ఇప్పుడు మీరు ఎలా ఎలా అనేసి ఆలోచిస్తున్నారంటే, ఇప్పుడు పెళ్ళి, పిల్లలు, లేదంటే పెళ్ళి అయిన తర్వాత సెటిల్ కావాలంటే మీకు మంచి ఆపర్చునిటీ, జాబ్ బాగుండాలి, జాబ్ ఉన్న తర్వాత పెళ్ళి, పెళ్ళి తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత ఇల్లు. సో అన్నీ వస్తాయా లేదా, డబ్బులు నేను బాగా సంపాదించగలనా లేదా, నేను ఇది 2 ఆఫ్ పెంటకల్స్ అండి. సో నేను మంచిగా గ్రో కాగలనా లేదా లైఫ్లో, డబ్బుల్ని నేను బ్యాలెన్స్డ్గా పెట్టుకోగలనా లేదా, ఇలాంటి ఆలోచనలతో ఉంటారు. బట్ మీకు వస్తుంది ఒకే టైంలోనే జాబు ఆపర్చునిటీస్ రావచ్చు, పెళ్ళి కుదరచ్చు, అట్లా రెండు ఒకేసారి జరిగే అవకాశాలు ఉన్నాయండి. లేదు అంటే పెళ్ళి జరగచ్చు, ఇండ్లు కూడా కట్టచ్చు మీరు ఒకేసారి. అట్లా పెళ్ళి జరిగే టైంలోనే ఇండ్లు కూడా తీసుకోవచ్చు. ఇలాంటి అంటే రెండు ఆఫర్స్, రెండు ఆపర్చునిటీస్ వచ్చేది మీకు సూచన కనిపిస్తుందండి. ఏదైనా లైఫ్లో రెండుగా వచ్చేస్తాయి. సో బాగుంటుంది లైఫ్, మీరు మంచిగా లీడ్ చేస్తారు, బాగుంటుంది. సో మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, మీరు మంచి కార్డ్సే వచ్చినాయి. ఏదైనా కూడా మీ దగ్గరికి అబండెన్స్ రాబోతోంది, మంచి అబండెన్స్ ఉంది మీకు, ఐశ్వర్యము అదృష్టము అనేది పట్టబోతోందండి. సో ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. హిడెన్ డెప్స్, హిడెన్ డెప్స్ చూడండి, hidden depths. Something hidden is about to come to light, perhaps a secret or memory at the back of your mind. When we expose what's hidden, we can become free. So ఏదో ఒక తెలియకుండా ఒక సీక్రెట్ దాగి ఉందండి, తెలియని సీక్రెట్ అనేది దాగి ఉంది, అది మీకు సడన్గా వచ్చేస్తుంది. అంటే యూనివర్స్ అనేది మీకు తెలియకుండా ఒక మంచి మెసేజ్ కానీ, మంచి ఏమంటారు అబండెన్స్ లాంటిది, ఒక మంచి వార్త కానీ అలాంటిది సడన్గా మీకు రావచ్చండి, మీకు మీ దగ్గరికి రావచ్చు. సో మీరు అది ఎప్పుడో జరిగింటుంది కానీ మీకు తెలీదు. అది secret or memory at the back of your mind. మీ మైండ్లో ఉంటుంది, అది వస్తుందేమో. మీరు ఏదో చేసిన దానికి, మీరు ఒక మంచి ఒక విషయం చేసిన దానికో, లేకపోతే ఏదైనా మీరు సాధించిన దానికో ఏదో ఒకటి మీకు రాబోతుంది ఫ్యూచర్లో. యూనివర్స్ మీకు పంపించబోతుందండి. అది మంచి శుభవార్తే ఉంటుంది. When we expose what's hidden we can become free. So మీకు అది రాబోతుంది. దాన్ని వచ్చిన తర్వాత మీకు ఓ ఇదేనా, అవును కదా అనేసి మీకు అనిపిస్తుంది. అది మీకు సడన్గా మీ చేతికి అందుతుంది, సడన్గా మీకు మీ దగ్గరికి వస్తుందండి అది. సో మంచిగా మీకు లైఫ్ అనేది యూనివర్స్, నేచరు కూడా సపోర్ట్ ఉందండి. చుట్టూ గ్రీనరీ చూడండి, గ్రీనరీ మీకు మీరు బాధపడాల్సిన అవసరం లేకుండా మిమ్మల్ని బాగా మంచిగా చూసుకునే యూనివర్స్, నేచర్ అంతా ఉందండి. మీకు సపోర్ట్ ఉంది, ప్రొటెక్షన్ ఉంది మీకు. సో కాబట్టి మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవుతారు. మీరు అనుకోండి ఏదైనా మేనిఫెస్ట్ చేస్తే ఖచ్చితంగా జరుగుతుందండి. మీరు మేనిఫెస్ట్ చేయండి, భగవంతుడికి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. మీకు త్వరలోనే మీకు మీరు అనుకోండే దాన్ని కూడా మీరు సాధిస్తారు. మీరు సెటిల్ అవుతారు త్వరలోనే, మీరు లైఫ్లో సెటిల్ అయిపోతారు. భయపడాల్సిన అంటే బాధపడాల్సిన అవసరం లేదు, ఏమో నాకేమవుతుందో ఏమో అని. ఇక్కడ చూడండి, ఇక్కడ మేక్ the effort, effort కూడా పెట్టాలి దానికి. Make the effort. Great love is worth taking to steps, the steps you are guided to take. So ఏదైనా కూడా ఒక అడుగు ముందుకు వేసి నడిస్తేనే కదా మనం ఆ గోల్ రీచ్ కాగలం. సో ఫస్ట్ స్టెప్, ఒక స్టెప్ వేసి ముందుకు అడుగు వేస్తే మూవ్ అయితేనే మనం నెక్స్ట్ ఇంకొక స్టెప్ వేయగలుగుతాం. అట్లా మన గోల్ని రీచ్ కాగలుగుతాం. కాబట్టి మేక్ the effort. Effort అనేది ఎప్పుడు మీరు పెడుతూ ఉంటే మీకు తప్పకుండా మీ లైఫ్లో భగవంతుడు కూడా సపోర్టు వస్తాడండి మీకు. Great love is worth taking the steps you are guided to take. So ఇప్పుడు మీరు ఏదైనా కూడా ఆ వర్త్ అనేది ఉండాలి. Love is worth taking the steps you are guided to take. అంటే మీరు తీసుకునే దానికి అర్హత ఎప్పుడు సాధిస్తారంటే మీరు ఎప్పుడైతే ఎఫర్ట్ పెడతారో, ఎప్పుడైనా ఏదైనా కష్టపడినారు అంటే కష్టపడిన వాళ్ళకి ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది అంటారు కదా. సో అప్పుడు మీరు ఎఫర్ట్ పెట్టినారంటే తప్పకుండా మీకు ఫలితం అనేది ఉంటుంది. భగవంతుడి నుంచి మీకు గైడెన్స్ అనేది వస్తుంది మీకు. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు.
చూడండి ఇక్కడ let your friends help you, let your friends help you, ask for the accept support from others. So ఒక్కొక్కసారి మీకు ఎంత చేసినా కూడా నాకెందుకు ఏదో మిస్ అవుతూ ఉంది, ఏదో నాకు సరిగా లేదు అని మీరు భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. మీరు ఏదైనా మీకు అట్లాంటి టైంలో ఫ్రెండ్స్ కానీ మీకు దగ్గరైన వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయండి. వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడండి, సపోర్ట్ అడగండి, వాళ్ళ నుంచి సపోర్ట్ తీసుకోండి. Ask for and accept support from others. కొంచెం మీరు అడిగితే వాళ్ళు కూడా మీకు ధైర్యం చెప్తారు. ఎట్లాంటి వాళ్ళంటే మీకు జెన్యూన్గా మిమ్మల్ని ఇష్టపడే ఫ్రెండ్స్ అండి. ఎవరో ఏదో మీరు బాధపడుతుంటే సంతోషించే ఫ్రెండ్స్ కాదు. మీకు ఒకరో ఇద్దరో జెన్యూన్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో మీరు హెల్ప్ అడగచ్చు. ఇట్లా ఇట్లా ఉందిరా, నాకు ఇట్లా ఉంది, ఏదో ఎందుకో మనసు అంతా బాధగా ఉంది అంటే వాళ్ళే మోటివేట్ చేస్తారు మిమ్మల్ని. ఏం కాదు, ఊరుకు, లైట్ తీసుకో, ఇప్పుడు అందరికీ అట్లనే ఉంటుందిలే, స్ట్రెస్ ఏం పడద్దు, లేకపోతే హాయిగా అట్లా వాకింగ్ పోదాము, లేకపోతే హాయిగా చల్లగాలికి నేచర్కి అట్లా పోదాము, అట్లా ఏదైనా ఒక కొన్ని జోక్స్ వేయడం కానీ మాట్లాడుకోవడం కానీ ఏదైనా మైండ్ని డైవర్ట్ చేసుకునేటట్టు ఉండే వాళ్ళు ఉంటారు కొంతమంది. అలాంటి హెల్ప్ తీసుకుంటే, అలాంటి వాళ్ళ హెల్ప్ తీసుకుంటే మీ లైఫ్ చాలా బాగుంటుందండి. తర్వాత కాలింగ్ ఇన్ your soulmate చూడండి. నెక్స్ట్ మీకు లైఫ్లో అచీవ్ చేస్తారు, ప్రొఫెషన్ మంచి జాబ్ వస్తుంది. తర్వాత మీ సోల్మేట్ కూడా మీ దగ్గరికి వచ్చేస్తుందండి. Calling your soulmate, your prayers, affirmations and visualization help bring you together. చూడండి, మీరిద్దరూ కలిసి ఉండేదానికి టైం వచ్చేసిందండి, వచ్చేసింది. కాబట్టి మీరు అనుకున్నవి మీరు సాధిస్తారు మీ లైఫ్లో. మీ సోల్మేట్ మీకు దక్కుతుంది. తర్వాత మీకు అబండెన్స్ వస్తుంది, మీరు లైఫ్లో సెటిల్ అవుతారు. ఇల్లు, పిల్లలు, కారు, లేకపోతే జాబు అన్నీ అండి, అన్నీ సమకూరుతాయి మీకు. అన్నీ మీ సోల్మేట్ కూడా మీకు మంచి సోల్మేట్ దొరుకుతుంది. Your prayers, affirmations and visualizations help bring you together. So మీకు మీరు కోరుకునే ప్రార్థనలన్నీ నిజమవుతాయండి. మీరు ప్రార్థించండి, అఫర్మ్ చేసిండేటివన్నీ, మేనిఫెస్ట్ చేసినవన్నీ మీ కళ్ళ ముందుకు వచ్చేస్తాయి. మీరు ఊహించుకోండివన్నీ కూడా విజువలైజేషన్ అన్నీ కూడా మీ దగ్గరకు వచ్చేస్తాయి. అవన్నీ హెల్ప్ చేస్తాయి మీకు. అందుకే మంచిదే అనుకోవాలి, మంచి మాటే మాట్లాడాలి, మంచిగానే ఆలోచించాలి, మంచిగానే ఉండాలి. అప్పుడు మీకు అన్నీ కూడా మంచిగా జరుగుతాయండి. సో ఇక్కడ అన్ని కార్డ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ కార్డ్స్, అన్నిట్లోనూ బాగా మంచి కార్డ్సే వచ్చినాయండి. అంటే మీరు జాబ్ గురించి, ప్రొఫెషన్ గురించి ఆలోచిస్తున్నారు, ప్రొఫెషన్లో మంచి జాబ్ వస్తుంది, మంచి గోల్ రీచ్ అవుతారు. తర్వాత ఇక్కడ మీకు మంచి టైం వస్తుంది, మంచి ప్రీషియస్ టైం వస్తుంది. భగవంతుడి నుంచి మీకు ఏదో శుభవార్త అందుతుంది, హిడెన్ సీక్రెట్ వచ్చేస్తుంది. తర్వాత మీరు ఏదైనా కూడా అచీవ్ చేస్తారు. మీరు స్టార్ట్ చేసినారంటే కష్టపడతారు కాబట్టి ఖచ్చితంగా మీకు ఫలితం అనేది ఉంటుంది. అట్లాంటి టైంలో కొంచెం స్ట్రెస్ వచ్చినప్పుడు మీరు ఫ్రెండ్స్ హెల్ప్ కూడా తీసుకోవాలి. మీ సోల్మేట్ కూడా మీకు వచ్చేస్తుంది, మీ దగ్గరకు వచ్చేస్తుంది. సో మీ లైఫ్ అనేది ఎట్లుంటుంది చివరికి అంటే చూడండి, ఇక్కడ 10 ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే చాలా మంచి లైఫ్ వస్తుందండి. 10 ఆఫ్ కప్స్ వచ్చింది, చాలా మంచి లైఫ్, చాలా ఆనందమైన జీవితాన్ని మీరు పొందుతారు. సో మీరు ఎలా ఉంటుంది నా లైఫ్, నేను ఆనందంగా ఉండగలుగుతానా, లేకపోతే నేను జీవితంలో సెటిల్ అవుతానా, లేకపోతే నాకు మంచి అబండెన్స్ ఉంటుందా లైఫ్లో, నేను ఒక ఎత్తుకు ఎదుగుతానా అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం అండి, అలాంటి వాళ్ళకు నేను చెప్తున్నాను. అలా అనుకునే వాళ్ళకి తప్పకుండా మీకు మంచి లైఫ్ ఉంటుంది, మంచి అబండెన్స్ ఉంటుంది, మంచి మంచి భార్య, పిల్లలు ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు, ఇండ్లు కట్టుకుంటారు, ఇండ్లు, పిల్లలు, అంత పెళ్ళి, పిల్లలు, ఇండ్లు అన్నీ వస్తాయి, సెటిల్ అయిపోతారు, లైఫ్ సెటిల్ అయిపోతుంది, స్టేబుల్ అయిపోతారు, స్టెబిలిటీ లభిస్తుంది, అంత బాగా ఎంజాయ్ చేస్తారు, టూర్లకు వెళ్తారు, ఇవన్నీ కూడా జరుగుతాయండి. మీరు భయపడాల్సిన అవసరం. ఇప్పుడు నాకు సరిగ్గా జాబ్ లేదు, మంచి జాబ్ లేదు, లేకపోతే చేతిలో డబ్బులు లేవు, లేకపోతే అసలు సెటిలే కాలేదు, నేను ఎక్కడో ఒక చోట ఒక చిన్న రూమ్లో ఉన్నాను, లేకపోతే ఎక్కడో హాస్టల్లో ఉన్నాను అని అనుకుంటూ ఉంటారు కదా. అదంతా కూడా పోయి మీకు మంచి సెటిల్మెంట్ అంటే మంచి లైఫ్ అనేది దొరుకుతుంది, సెటిల్ అవుతారు మంచిగానండి. సో ఇదండి ఇవాళ రీడింగు. ఇది మీ దగ్గరికి వచ్చింది అంటే, ఇది మీరు చూస్తున్నారు అంటే ఇది తప్పకుండా మీ రీడింగ్ అనే అర్థం చేసుకోండి. ఇది ఎప్పుడైనా చూడొచ్చు, దీనికి టైం అంటూ ఒకటి లేదండి. ఈ టైంలోనే చూస్తేనే ఇది కనెక్ట్ అవుతుందని కాదు. ఎప్పుడు చూసినా ఒక సంవత్సరం తర్వాత చూడండి, 2 years తర్వాత చూడండి, లేకపోతే ఈ రోజే చూడండి, లేకపోతే రేపు చూడండి, ఎప్పుడు చూసినా కూడా ఇది మీకు కనెక్ట్ అవుతుంది. టైమ్లెస్, నో టైం దీనికండి, no time, timeless reading. So ఎప్పుడైనా చూడొచ్చు మీరు. సో ఇది మీకు కనుక కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే ఇటువంటి మంచి మంచి రీడింగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా మీ మనసులో డౌట్స్ ఉంటే నాకు పెట్టండి. సో చూసి నేను వాటిని ఒకరోజు నేను తప్పకుండా రీడింగ్ చేస్తానండి వాటికి. ఇంకా ఎటువంటి రీడింగ్స్ చేయాలి, ఇప్పుడు చాలామందికి ఉంటాయి. ఇప్పుడు పర్సనల్ రీడింగ్స్ చెప్పించుకోవాలంటే కొంతమందికి కాకపోవచ్చు, కొన్ని కోరికలు ఉంటాయి. సో అలాంటివి చెప్పించుకోవాలనుకున్నప్పుడు చాలామందికి ఉంటాయి, చాలామంది పెట్టరు కామెంట్స్లో. పెట్టకపోయినా మీరు మనసులో మీ పేరు అనుకునేసి ఈ సమస్య, ఈ కోరిక అనేసి థర్డ్ పర్సన్ లాగా, అంటే ఎట్లా పెడతారంటే మామూలుగా ఇట్లా జాబ్ గురించి కానీ, లేకపోతే ఇంకొకటి ఏదన్నా మీ రిలేషన్షిప్ గురించి కానీ అట్లా అట్లా మీరు పెట్టినారనుకోండి, నేను ఏది ఎక్కువ మంది ఏది పెట్టినారో చూసుకొని దానికి నేను రీడింగ్ చేస్తానండి. సో ప్రైవేట్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ అంటే అందరికీ తీసుకోలేకపోవచ్చు కాబట్టి ఇక్కడ కూడా నేను క్వశ్చన్స్ నేనే ఆలోచించుకొని చెప్పాలన్నా కూడా నాకు కూడా ఒక్కొక్కసారి ఆలోచనలు రావు, ఎటువంటి క్వశ్చన్స్ చేయాలి నేను రీడింగు అనేసి. సో కాబట్టి మీరు నాకు ఐడియాస్ అంటే ఇటువంటి చేయండి, ఇట్లాంటి క్వశ్చన్స్కి మాకు ఇది ప్రాబ్లం ఉంది, ఇది పెట్టండి అని చెప్తే నేను తప్పకుండా వాటి మీద రీడింగ్స్ చేస్తానండి. దీంట్లోనే మీరు చూడొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ కూడా చేస్తాను, కానీ పర్సనల్ రీడింగు అది కూడా నేను చాలా రీజనబుల్ ప్రైజెస్కే పెడతానండి. ఎక్కువ రేట్లు కూడా పెట్టను నేను, డబ్బులకు రీజనబుల్గా అందరూ చెప్పించుకునేటట్టే పెడతాను. సో అట్లా ఇట్లా లేదు చెప్పించుకోలేము మీకు, మాకు ఇట్లనే పెట్టండి అంటే మీరు దీంట్లో క్వశ్చన్స్ పెట్టండి. ఒక కనీసం ఇలాంటి క్వశ్చన్స్ ఒక సేమ్ క్వశ్చన్స్ ఒక 10 15 ఉంటే తప్పకుండా రీడింగ్ చేస్తానండి. ఒక్కొక్కటి 1 2 కంటే కూడా కొంచెం ఎక్కువ ఉంటే క్వశ్చన్స్ తప్పకుండా రీడింగ్ చేస్తాను, ఓకేనా? ఇక మళ్ళీ వచ్చే వీడియోలో మంచి రీడింగ్తో కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.